వివాహం ఆలస్యమా సంతాన భాగ్యం కలగడం లేదా ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా నాగదోషం సర్పదోషం సర్పశాపం మరియు జన్మజాతకరీత్యా కుజదోషం కాల సర్పదోషం పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా జీవితంలో ఆనందం ఐశ్వర్యం మనశాంతిని కోరుకుంటున్నారా సమస్త దోష నివారణ కొరకు పంచ మహాపాతకాలు తొలగించే అద్భుత పరిష్కార మార్గం నాగ ప్రతిష్ట ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు మాఘ పౌర్ణమి పురస్కరించుకొని సర్పాలకు అత్యంత పవిత్రమైన రోజున విజయవాడకి అతి చేరువలో ఉన్న సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం శివ సాయి మహాక్షేత్రం నందు అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నాగ ప్రతిష్టాపనాచార్య మైలవరపు నాగ సత్యానంద శర్మ గారి యొక్క పర్యవేక్షణలో ఋత్వికుల ఆధ్వర్యంలో నాగప్రతిష్ఠాపన కార్యక్రమం మరియు ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమం మరియు పరిపూర్ణ నవగ్రహ శాంతితో సహా అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును రండి కదలి రండి ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం ఈ మాఘ పౌర్ణమి రోజున పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రం నందు చేసుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి జన్మజాతకరీత్యా గోచార రీత్యా కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త సర్పదోషాల నుంచి విముక్తి పొందండి ಮರಿಯು ಆಶ್ಲೇಷ ಬಲಿಪೂಜಾ ಪೂರ್ತಿ ವಿವರಾಲಕೈ ಮ ಮಮ್ಮಲ್ನಿ ಮಾಂಬರ್ ಮಾ ಫೋನ್ ತ್ರೀ ಜೀರೋ ಮರಿಯು ವನ್ ಡಬಲ್ ಐಟ್ ಡಬಲ್ ನೈನ್ ಲಾಗಿನ್